Hi all, this is Sukanya. Welcome to Sukanya competative world. ఈరోజు మనం ఈ వీడియోలో భారత పరిశ్రమ సేవా రంగాలకు సంబంధించి పరిశ్రమ రంగంలో పారిశ్రామిక తీర్మానాలు అనే టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇవన్నీ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్తున్నా, వీడియోలో ఒకవేళ రావడం లేట్ అయితే ఏమనుకోకండి, ఎందుకంటే నేను డేలో ప్రిపేర్ అవ్వాలి, నేను పెట్టుకున్న టార్గెట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంట్లో వర్క్స్ ఇవన్నీ మేనేజ్ చేసుకొని వీడియోస్ చేయడం అనేది కొంచెం స్ట్రెయిన్ అనిపిస్తుంది. అంటే వీడియోస్ చేయడానికి నేను కొంచెం ప్రిపేర్ అవ్వాలి, సపరేట్ నోట్స్ ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి లేట్ అయినా అడ్జస్ట్ అవ్వండి. ఖచ్చితంగా నేను ఏదో ఒక టైంలో నేను రివిజన్ పర్పస్ చేసుకున్న నోట్స్ అయినా మీతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ మనకి 1948లో ఫస్ట్ పారిశ్రామిక తీర్మానం రావడం జరుగుతుంది. ఇక్కడ మనం షార్ట్ కట్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మన కళ్ళు మూసుకోగానే 1948, 56, 69, 73, 77, 80, 85, 90, 91, టోటల్ 9 పారిశ్రామిక తీర్మానాలు. ఇవి మనకి గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత వీటికి ఉన్న ప్రిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మనకి ఇండియాలో వచ్చిన ఫస్ట్ తీర్మానం 1948. దీనికి అధ్యక్షుడు వచ్చేసి శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ. ఇది మనకి మిశ్రమ ఆర్థిక వ్యవస్థ గురించి తెలపడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1956. వీటి గురించి డీటెయిల్గా మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇంట్రో, అంటే మనం ఒకటి చూడగానే ఎంతో కొంత గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఇలా ఫస్ట్ నోట్ చేసుకున్నాను. తర్వాత ఒక్కో పాలసీ గురించి డీటెయిల్గా నేను షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత 1956, ఇది మనకి రాజ్యాంగం అమలు తర్వాత వచ్చిన ఫస్ట్ తీర్మానం. ఎక్కువ ఇది ప్రభుత్వ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. తర్వాత 1969 దత్ మహల్నోబిస్ సిఫార్సు మేరకి మనకి రావడం జరుగుతుంది. ఇందులో MRTP act గురించి తెలపడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1973, ఇది దత్ కమిటీ సిఫార్సు మేరకు తీసుకురావడం జరిగింది. ఇందులో మనకి ఫెరా గురించి తెలపడం జరుగుతుంది. వచ్చేసి 1977, దీన్ని జనతా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది చిన్న తరహా పరిశ్రమల గురించి తెలుపుతుంది. 1980, దీన్ని తీసుకొచ్చింది ఇందిరాగాంధీ. ఇక్కడ ఇది గవర్నమెంట్కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది. మనకి గవర్నమెంట్ ప్రాధాన్యం ఇచ్చింది వచ్చేసి ఇక్కడ 1956 ఇచ్చింది. 1980 గుర్తుపెట్టుకోవాలి, 1956, 1980. చిన్న తరహా పరిశ్రమలకు వచ్చేసి మనకి ఇక్కడ 1977 ఇవ్వడం జరిగింది. 1985 రాజీవ్ గాంధీ, 1990 అజిత్ సింగ్ తీసుకురావడం జరిగింది. 1991 నూతన పారిశ్రామిక తీర్మానం, ఇది రీసెంట్ LPG reforms గురించి. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూస్తే మనకి 1948 పారిశ్రామిక తీర్మానం, ఇది ఇండియాలో ఫస్ట్ తీర్మానం. నెక్స్ట్ వచ్చేసి దీన్ని తీసుకొచ్చింది వచ్చేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ.
ఇది మనకి మిశ్రమ ఆర్థిక వ్యవస్థ గురించి తెలపడం జరిగింది. అంటే తర్వాత దీన్ని మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత జాతీయం చేయవచ్చు అని ఇందులో తెలపడం జరిగింది. 1948 తీర్మానం ప్రకారం మనకి 4 రకాల పరిశ్రమలు తెలపడం జరిగింది. అందులో వచ్చేసి మనకి గవర్నమెంట్ ఆధీనంలో ఉండేది, మిశ్రమంగా ఉండేది గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ రంగంలో, తర్వాత ప్రభుత్వ యజమానుల యజమాయిషి ఆధ్వర్యంలో ఉండేవి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కాగితం, వస్త్ర పరిశ్రమలు, తర్వాత వచ్చేసి ప్రైవేట్ రంగ పరిశ్రమలు. ఇక్కడ 4 టైప్స్, ఒకటి గవర్నమెంట్, ఒకటి ప్రైవేట్, ఒకటి మిక్స్డ్, నెక్స్ట్ ప్రభుత్వ యజమాయిషితో ఉండేది. ఈ 4 టైప్స్ మనం ఇందులో 1948 యాక్ట్లో మనం చూడొచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. వన్స్ అగైన్ ఇక్కడ 4 టైప్స్ ఉంటాయి మనకి. 4 టైప్స్ మనం గుర్తుపెట్టుకో, ఒకటి గవర్నమెంట్, ఒకటి ప్రైవేట్, ఒకటి మిక్స్డ్, ఒకటేమో ప్రభుత్వ యజమాయిషితో. నెక్స్ట్ వచ్చేసి అధ్యక్షుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ గురించి ఇలా సింపుల్గా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నాకు ఇది ఎక్కువ అలవాటు కాబట్టి నేను ఇలా ఒక ఏదైనా గుర్తు పెట్టుకోవాలనుకుంటే ఇలా రౌండప్ చేసి నోట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి మనకి 1956, ఇది మనకి రాజ్యాంగం అమలు తర్వాత వచ్చిన ఫస్ట్ తీర్మానం. ఇది మనకి ఆర్థిక రాజ్యాంగం గురించి తెలపడం జరుగుతుంది. దీనిలో మెయిన్ ప్రభుత్వ రంగం భాగస్వామ్యం ఎక్కువ ఉండడం జరుగుతుంది. దీని ప్రకారం 1956 ప్రకారం 3 రకాల పరిశ్రమలు ఉంటాయి. ఇందులో వచ్చేసి ఏ సెక్టర్, ఏ, బి, సి ఈ 3 ఉంటాయి. ఇందులో వచ్చేసి ఫస్ట్ వన్ గవర్నమెంట్, ఇందులో 17 ఉండడం జరుగుతుంది. తర్వాత మిక్స్డ్, తర్వాత ప్రైవేటు. అంటే గవర్నమెంట్ 17, మిక్స్డ్ 12 పోతే మిగతావన్నీ ప్రైవేట్ సెక్టార్ కిందకే రావడం జరుగుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక 1956 అనగానే ఇది ఆర్థిక రాజ్యాంగం గురించి తెలుపుతుంది. ఇందులో 3 రకాలు ఉంటాయి. ఇది మెయిన్గా ప్రభుత్వ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది అనేసి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి 1969, ఇది మనకి దత్ అండ్ మహలనోబిస్ సిఫార్సు మేరకు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి MRTP act అనేది తీసుకొచ్చారు. ఇది మనకి ఇంపార్టెంట్. దత్ కమిటీ సిఫార్సు మేరకు 1969లో MRTP act అంటే మోనోపాలీ రిస్ట్రిక్టివ్ ట్రేడ్ పాలసీ, అంటే ఏకస్వామిక వ్యాపార నిరోధక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీని ప్రకారం మనకి గరిష్ట ఆస్తులు 20 కోట్లు ఉండాలని ఇందులో నిర్ణయించడం జరిగింది. తర్వాత మళ్ళీ దీన్నే 1985లో 20 నుండి 100 కోట్లకు పెంచడం జరిగింది. తర్వాత మనకి 2002 రాఘవన్ కమిటీ సిఫార్సు మేరకి ఈ MRTP act అనేది క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం చదివిన అన్ని చూశారు కదా, 1946 48 అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సిన 2-3 పాయింట్స్ ఇలా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా గుర్తుండడానికి వీలుంటుంది. సో ఇక్కడ నేనేదో ఇలా రాసుకున్నాను, కానీ ఇంకా నేనైతే నా బుక్ మొత్తం ఫిల్ చేసుకుంటాను చదువుతూ చదువుతూ.
సో మీరు కూడా అలా షార్ట్ నోట్స్ ఏదో ఒకలాగా మీకు అర్థమైతే సరిపోతుంది, అలా నోట్స్ మేకింగ్ చేసుకోండి. కొన్నింటికి మేజర్ కొన్ని టాపిక్స్కి మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఇవి గుర్తుండట్లేదు అనుకునే వాటికి చేసుకోండి. నెక్స్ట్ 1969 వచ్చేసి మనకి Dutt and Mahalanobis committee, MRTP act. ఇక్కడ గరిష్ట ఆస్తులు ఇవి మనకు గుర్తుపెట్టుకోవాలి. రాఘవన్ కమిటీ, ఇందులో మనకి చాలా కమిటీలు వస్తున్నాయి ఈ ఎకానమీలో. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉంది, కమిటీస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి 1973 ఈ తీర్మానం మనకి దత్ కమిటీ సిఫార్సు మేరకు తీసుకురావడం జరిగింది. 1969 ఆల్సో. సో ఇక్కడ దేని గురించి, అక్కడ ఎంఆర్టీపీ గురించి తెలిపారు కదా, ఇక్కడ ఫెరా అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ రెగ్యులేటింగ్ యాక్ట్ చేయడం జరిగింది 1973లో. ఇది మనకి 1999లో ఇదే మనకి ఫెమాగా మారడం జరిగింది. ఫెరా పోయి ఫెమా వచ్చింది. తర్వాత దీన్ని మళ్ళీ 2002 నుండి అమలు చేయడం జరిగింది. ఇక్కడ 1999లో యాక్ట్ చేస్తే 2002 నుండి ఫెమా మనకి అమల్లోకి వచ్చింది. ఇక్కడ మనం ఇంకా ఇందులో సంయుక్త రంగ భావన కనిపిస్తుంది. ఇక్కడ 1973 పారిశ్రామిక తీర్మానం ప్రకారం అంటే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ 50-50 ఉండడం జరుగుతుంది. ఇది వ్యూహాత్మక రంగ భావాన్ని కలిగి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మనం 1973కి సంబంధించి షార్ట్గా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1977 పారిశ్రామిక విధాన తీర్మానం. ఇది వచ్చేసి మనకి జనతా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మేజర్ ఇది చిన్న తరహా పరిశ్రమలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది. తర్వాత ఇది గాంధీ వ్యూహాన్ని తీసుకుంది. ఇందులో వచ్చి మనకి పరిశ్రమలు చిన్న పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు, అనుబంధ పరిశ్రమలు, ఇలా మూడు రకాల పరిశ్రమలు ఉన్నాయి. ఇందులో మనకి 1 lakh పెట్టుబడి ఉండి 50,000 కంటే తక్కువ జనాభా ఉన్న వాటిని సూక్ష్మ పరిశ్రమలు అనడం జరుగుతుంది. నెక్స్ట్ చిన్న తరహా పరిశ్రమలు వచ్చేసి మనకి 10 లక్షల వరకు ఉంటే చిన్న తరహా పరిశ్రమలు. నెక్స్ట్ అనుబంధ పరిశ్రమలు వచ్చేసి మనకి 15 lakhs వరకు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మనకి డిఐసీలు ఇంపార్టెంట్. సో డిఐసీలు ఏర్పాటు చేయడం జరిగింది. డిఐసి అంటే ఏంటి? డిస్టిక్ ఇండస్ట్రియల్ సెక్టర్ అంటే జిల్లా పారిశ్రామిక కేంద్రాలు. ఇవి మనకి ఏర్పాటు చేయడం జరిగింది 1977. ఇక్కడ మనకి వచ్చింది డిఐసి స్మాల్ ఇండస్ట్రీస్. ఇక్కడ పెట్టుబడులు వచ్చేసి 1 lakh, 10 lakh, 15 lakh. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి 1980 దీన్ని తీసుకొచ్చింది ఇందిరాగాంధీ. ఇందులో మనకి గవర్నమెంట్ సెక్టార్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిండ్రు. ఇందులో మూడు పరిశ్రమలు వచ్చేసి సూక్ష్మ పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు, అనుబంధ పరిశ్రమలు. ఇక్కడ మనకి సూక్ష్మ పరిశ్రమలు వచ్చేసి 1 lakh to 2 lakhs, చిన్న తరహా పరిశ్రమలు 1 lakh to 20 lakh, అనుబంధ వచ్చేసి మనకి 15 to 25. ఇలా 3 కేసెస్ ఉన్నాయి ఇందులో. ఇది మనకి ఫెడరలిజం ఆధారంగా తీసుకురావడం జరిగింది.
ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ రేంజ్ పరిశ్రమల రేంజ్ 1 to 2 lakhs, 1 to 20, 15 to 25 ఒకటి. ఇది గవర్నమెంట్ భాగస్వామ్యంతో ఎక్కువ పనిచేసింది. తీసుకొచ్చి ఇక్కడ ఏ మనం డేట్ చూస్తాం కాబట్టి ఇయర్ అనగానే మనకి ఐడియా ఉంటుంది కదా, జనతా ప్రభుత్వం ఉందా ఆ టైంలో, ఇందిరాగాంధీ ఉందా, ఆ ప్రభుత్వాన్ని బట్టి ఇక్కడ మనం చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి 1985, దీన్ని తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ. ఇది మనకి బ్రాడ్బాండ్ విధానం ఆధారంగా దీన్ని తీసుకురావడం జరిగింది. దీని ప్రకారం దిగుమతుల్ని సరళీకరించారు. లైసెన్సింగ్ విధానంలో మార్పులు తీసుకురావడం జరిగింది మనకి 1985లో. తర్వాత ఎంఆర్టీపీ యాక్ట్ని సవరించడం జరిగింది. ఫస్ట్ మనకి ఎంఆర్టీపీ యాక్ట్ 1969లో తీసుకురావడం జరిగింది కదా, దాన్ని ఇక్కడ 1985లో సవరించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1990, దీన్ని తీసుకొచ్చింది అజిత్ సింగ్. ఇది మనకి చిన్న తరహా పరిశ్రమలకి ఇంపార్టెన్స్ ఇచ్చింది. అంటే చిన్న SIDBI, small industrial development bank of India, దీనిలో భాగంగానే ఏర్పాటు చేయడం జరిగింది. 1990 అనగానే చిన్న తరహా పరిశ్రమలు, సిడ్బి, అజిత్ సింగ్, ఈ త్రీ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1991. 1991 అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ మనకి లేటెస్ట్ది నూతనంగా ఉంది కాబట్టి ఇది మనకి ఎల్పిజి రీఫార్మ్స్ గురించి తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా మినీ ఆర్థిక సంస్కరణలు చేయడం జరిగింది. ఇందులో చాలా అంశాలు ఉండటం జరుగుతుంది. సరళీకృత విధానం, నియంత్రణలు, అంటే అంతకుముందు పరిశ్రమని పెట్టాలంటే చాలా నియంత్రణ ఉండేది, పర్మిషన్స్ ఉండేవి. మనకి 1991 తర్వాత మనకి ప్రైవేటైజేషన్లో భాగంగా ఎల్పిజి రీఫార్మ్స్లో భాగంగా మనకి వీటి నియంత్రణ అనేది తొలగించారు. అంటే నియంత్రణ చాలా కండిషన్స్ ఉంటే ఎక్కువ మంది ముందుకు రారు కదా, అదే కండిషన్స్ ఎత్తివేస్తే ఫ్యాక్టరీలు పెట్టడానికి ఎక్కువ మంది ముందుకు వస్తారు అనే ఉద్దేశంతో మనకి దీన్ని ఇలా నియంత్రణలు తీసేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇది మనకి ఇందులో గవర్నమెంట్ భాగస్వామ్యం తక్కువ ఉంటుంది, ప్రైవేట్ భాగస్వామ్యం ఎక్కువ ఉండడం జరుగుతుంది. మనకి ఎప్పుడైతే 1980 ఆఫ్టర్ మనకి గవర్నమెంట్ భాగస్వామ్యం ఆల్మోస్ట్ తగ్గుతూ వస్తుంది, ప్రైవేట్ సెక్టర్ భాగస్వామ్యం పెరుగుతూ వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దీని ద్వారా విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం జరిగింది. మెయిన్గా విదేశీ పెట్టుబడులు రావాలనే ఉద్దేశంతో ఇందులో రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఎంఆర్టీపీ యాక్ట్ని సవరించడం జరిగింది. పెట్టుబడులను ఉపసంహరణ జరిగింది. దీని ప్రకారం ఎన్ఆర్ఎఫ్ జాతీయ పునర్జీవన నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకి 1991 పారిశ్రామిక తీర్మానాలు. ఇవన్నీ మనకి టోటల్ పారిశ్రామిక తీర్మానాలు. ఇలా మనం అన్నీ ఒకేసారి చదివితే మనం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఫస్ట్ మిక్స్డ్ ఏది ఉంది అనేసి ఒకటి చూసుకోవాలి. ఇక్కడ మనకి చిన్న తరహా పరిశ్రమల గురించి వచ్చేసి మనకి 1990 ఉండడం జరిగింది. తర్వాత వచ్చేసి 1980లో చిన్న తరహా పరిశ్రమల గురించి, తర్వాత మనకి 1977లో చిన్న తరహా పరిశ్రమల గురించి తెలపడం జరిగింది. ఇది వచ్చేసి మరి తర్వాత గవర్నమెంట్ సెక్టార్ వచ్చేసి 56 ఒకటి, తర్వాత 1980 ఒకటి గవర్నమెంట్ ప్రాధాన్యం ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఎల్పిజి రీఫార్మ్స్ అయితే 1991లో టోటల్ ఎక్కువ ప్రైవేట్ సెక్టార్కే ఇంపార్టెన్స్. ఇందులో భాగంగా తీసుకొచ్చింది వచ్చేసి మనకి టోటల్ మనం గుర్తుపెట్టుకోవాలి ఏది ఎందులో తీసుకొచ్చారు. ఇక్కడ సిడ్బి అయితే 1990లో తీసుకొచ్చారు. తర్వాత ఫెడరలిజం 1980లో, డిఐసిలు డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెక్టార్స్ వచ్చేసి మనకి 1977లో, తర్వాత వచ్చేసి మనకి ఫెరా యాక్ట్ వచ్చేసి 1973లో తీసుకురావడం జరిగింది. తర్వాత దీన్ని 99లో ఫెమాగా మార్చడం జరిగింది. ఇలా మనం చదివి వదిలేయకుండా ఒకసారి రివైజ్ చేసుకోవాలి. రివైజ్ చేసుకోవడం వల్ల మనకి చదివింది ఎక్కువ టైం గుర్తుంటుంది. ఇది మిగతా ఇది ఎక్కువ టైం మనకి గుర్తుంటుంది. సో టోటల్ ఇక్కడ మనము రివిజన్ చేయాలి. 1956 వచ్చేసి మనకి ఫస్ట్ ఇది ఆర్థిక రాజ్యాంగం గురించి తెలుపుతుంది. మెయిన్ ఇక్కడ గవర్నమెంట్ సెక్టార్ ఉండడం జరుగుతుంది. దీని ప్రకారం 3 పరిశ్రమలు, సెక్టర్ ఏ, బి, సి. ఇందులో government, mixed, private, government 17, mixed 12, private మిగతావన్నీ. నెక్స్ట్ వచ్చేసి 1969. ఇక 56 తర్వాత 69 మనకి పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందం జరిగినప్పుడు ఒకటి తీసుకొచ్చారు. తర్వాత 1969 ఉద్యమం జరిపేటప్పుడు ఒకటి తీసుకొచ్చారు. ఇలా మనం ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దత్ మహలనోబిస్ కమిటీ సిఫార్సు మేరకు ఇక్కడ ఎంఆర్టీపీ యాక్ట్ ఒకటి ఇంపార్టెంట్. సో గరిష్ట ఆస్తులు ఫస్ట్ 20 క్రోర్స్ ఉంది. తర్వాత 1984 85లో 2200 క్రోర్కి చేంజ్ చేయడం జరిగింది. ఇది మనకి 2002లో రాఘవన్ కమిటీ సిఫార్సు మేరకు ఎంఆర్టీపీని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ దత్ కమిటీ 1973 వచ్చేసి మనకి ఫెరా యాక్ట్, సంయుక్త రంగ భావన, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి 1969, 73 రెండు దత్ కమిటీ, ఒకటి ఎంఆర్టీపీ తీసుకొచ్చిండ్రు, ఒకటి ఫెరా తీసుకొచ్చిండ్రు. ఇలా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం 1977 పారిశ్రామిక తీర్మానం ప్రకారం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి స్మాల్ ఇండస్ట్రీ 77 వచ్చేసి స్మాల్ ఇండస్ట్రియల్ గాంధీ వ్యూహం. ఇక్కడ 3 టైప్స్, 1 lakh, 10 lakh, 15 lakh, డిఐసిలో ఒకటి 1977లో గుర్తుపెట్టుకోవాలి. ఇది 1980లో సూక్ష్మ చిన్న తరహా అనుబంధ పరిశ్రమలు, గవర్నమెంట్ సెక్టర్, గవర్నమెంట్ వచ్చేసి మనకి ఇక్కడ 1977 ఒకటి, 1980 ఒకటి, government sector, federalism, Indira Gandhi, enough. Next వచ్చేసి 1985 వచ్చేసి మనకి బ్రాడ్ బాండ్ ఒకటి, దిగుమతుల సరళీకరణ, లైసెన్సింగ్ విధానంలో మార్పులు, ఎంఆర్టీపీ సవరణ, రాజీవ్ గాంధీ. ఇవి ఓన్లీ 5 పాయింట్స్ అలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, మెయిన్ పాయింట్స్. సో నెక్స్ట్ పారిశ్రామిక తీర్మానం, ఇది మనకి 1990 వచ్చేసి అజిత్ సింగ్ చిన్న తరహా సిడ్బి, ఎనఫ్. 1991లో వచ్చేసి మనకి లేటెస్ట్ది ఇది ఎల్పిజి రీఫార్మ్స్ని తీసుకొచ్చింది. ఇందులో భాగంగా మనకి చాలా చేయడం జరిగింది. ఇవన్నీ ఒకసారి చూసుకోండి. నా కంటెంట్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.